విద్యార్థుల్ని విజయపథం వైపుకు నడిపించడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యాసంస్థల ప్రత్యేకత అని విద్యాసంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు తెలిపారు. బుధవారం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10 ఫలితాల్లో నెల్లూరు నగరంలోని డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. స్కూల్ ఎదుట బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ఆవరణలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని విద్యాసంస్థల మేనేజింగ్ డైరెక్టర్లు డాక్టర్ కృష్ణకిషోర్, వాసంతి కిషోర్లు ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం రామ్మూర్తి నాయుడు మీడియాతో మాట్లాడుతూ లక్ష్య సాధనకు ఖచ్చితమైన ప్రణాళికతో ఉన్నత శిఖరాలకు విద్యార్థులను చేర్చడమే డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యాసంస్థల ధ్యేయమన్నారు. కార్యక్రమంలో మేనేజర్లు రాజేష్, అజయ్ సింగ్, ఏఓ తుహీనా, ప్రిన్సిపాళ్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Navdeep, 594. The parent and
592. 92. Give a round of applause to the children. Sindhu 592. Give a round of applause to. Give applause to N.
ఓకేనా? ఇంకా రాలేదు.
Narayan and I have scored 595 out of 600 in my SSC public examinations, and I would like to thank my director Krishna Kishore sir and my principal Kalyani madam and also Rajesh sir, and also I would like to thank my parents and also the faculty who supported me to get this success.
Myself Uday Pranav, I secured 594 marks out of 600. I am very happy with these marks and I am thankful to my parents, teachers and all the everyone. And I'd like to thank my principal ma'am, Kalyani ma'am, and my directors and my other faculty for supporting me.
I am Vairahini. I secured 593 out of 600 in the public examinations. I'm very happy about these marks. I'm very thankful to my parents, teachers and administration. I also want to thank the directors of this school.
My name is Nafia Suhana. I have studied my 10th standard in Dr. Kishore Ratnam Think Next Olympiad School. I have secured 592 marks among 600. I am very happy that I have secured. I am very thankful to my parents, my teachers and our directors, Krishna Kishore sir and Vasanta Kishore ma'am. Thank you.
My name is Tirishita. I have studied in Dr. Kishore Ratnam Think Next Olympiad School. I have secured 592 marks of 600 in the board examinations of 10th class. I am very proud to get these marks. I am very thankful to all my teachers and my parents. Thank you.
Myself Navdeep from Dr. Kishore Ratnam Elite Olympiad. I have scored 594 marks in 10th SSC public examinations. I dedicate my success to parents, teachers, directors and all who have supported me. My aim is to become an IIT and I have to do all the work for it.
అందరికీ నమస్కారం. ఈరోజు 2024-25 విద్యా సంవత్సరం నందు నిర్వహించిన 10వ తరగతి పరీక్షలలో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల విద్యార్థులు ఘన విజయం సాధించారు. పటిష్టమైన విద్యా ప్రణాళికతో, నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యార్థులను విజయపదం వైపుకు నడిపించడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల యొక్క ప్రత్యేకత. ఈ సంవత్సరం ఫలితాలలో ఎన్ నారాయణ్ 600 మార్కులకి 595 రాష్ట్ర స్థాయి మార్కులు సాధించాడు. ఈ సందర్భంగా నారాయణ్ని అభినందిస్తున్నాం. కంగ్రాచులేషన్స్ నారాయణ్. అలాగే ఏ ఉదయ్ ప్రణవ్ 594 మార్కులు, సిహెచ్ నవదీప్ 594 మార్కులు, why Charan Teja 593 మార్కులు, why Rahini 593 మార్కులు, ఎస్ రిషికారెడ్డి 592 మార్కులు, డి రిషిత 592 మార్కులు, ఎస్కే నఫియా సుహానా 592 మార్కులు, సిహెచ్ గాయత్రి సింధు 592 మార్కులు, సింధు హాసిని 591 mark, N Saisri 591, M Hamsini 590, T Madhulika 590, M Poojitha Reddy 590, Girivardhan 590 మార్కులతో విద్యార్థులు గణనీయమైన విజయాన్ని సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ ప్రత్యేకంగా అందరినీ అభినందిస్తున్నాం. అలాగే 590 మార్కుల పైన 12 మందికి, 580 మార్కుల పైన 40 మంది విద్యార్థులు, 550 మార్కుల పైన 136 మంది, 500 మార్కులకు పైన 251 మంది అత్యుత్తమ మార్కులను సంపాదించారు. అలాగే సబ్జెక్టు వారీగా చూస్తే 100కి 100 మార్కులు తెలుగులో 20 మంది విద్యార్థులు సాధించారు. అలాగే హిందీలో 100కి 100 ఒక విద్యార్థి, మ్యాథ్స్లో 100కి 100 21 మంది విద్యార్థులు, సైన్స్లో 100కి 100 27 మంది, సోషల్లో 100కి 100 29 మంది విద్యార్థులు విజయం సాధించారు 100కి 100. అలాగే డైరెక్టర్స్ రోషిణి మరియు ఈశ్వర్ గారు ఫ్యూచర్ రెడీ ప్రోగ్రాం ద్వారా ఐఐటి మరియు మెడికల్ ఒలింపియాడ్ ప్రోగ్రాంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ 10వ తరగతి విద్యా ప్రణాళికలను అత్యున్నతమైన విధి విధానాలతో నిర్వహించడం ఈ విజయానికి ముఖ్య కారణం. ఇటువంటి అకాడమిక్స్ ప్రోగ్రామ్స్ ద్వారా మా విద్యార్థులు ఇంటర్ స్థాయి తర్వాత ఐఐటి నీట్ ప్రవేశ పరీక్ష ఫలితాల్లో మొదటిసారే సీట్లు కైవసం చేసుకుంటారని డైరెక్టర్స్ రోషిణి మరియు ఈశ్వర్ గారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈశ్వర్, రోషిణి గారు విద్యార్థులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఒక లక్ష్యం సాధించాలంటే ఖచ్చితమైన ప్రణాళిక ఉండాలి. అలాగే ఈ ప్రణాళికతోనే, మంచి ప్రణాళికతోనే ఈ యొక్క విద్యార్థులు మంచి మార్కులు సాధించారు. అలాగే డాక్టర్ కిషోర్ రత్నం విద్యా సంస్థల ధ్యేయం ఈ యొక్క లక్ష్య సాధనలో విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దడం. ఈ విజయానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రిన్సిపాల్స్కి, ఉపాధ్యాయ బృందానికి డాక్టర్ కిషోర్ రత్నం విద్యా సంస్థల managing directors.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.